హలో, నమస్తే. డయబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్ 3. ఈరోజు చాలా సాధారణంగా మనకి మన దేశంలో ఉన్నటువంటి టైప్ 2 డయాబెటీస్ యొక్క చికిత్స, మొట్టమొదట డయాబెటీస్ ఉందని తెలియగానే ఎలా చేయాలి, దీని యొక్క ప్రణాళిక ఏంటి అనేది చెప్తాను. డయాబెటీస్ అనేది ఒక జీవన శైలికి సంబంధించిన వ్యాధి. దీంట్లో ఆహార నియమాలు మార్చుకోవాల్సిన అవసరము, అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండోది ఏంటంటే డయాబెటీస్ వ్యాధి పూర్తిగా తగ్గిపోదు, అలా పూర్తిగా ఎక్కువ అవ్వదు. ఇది ఒక ప్రోగ్రెసివ్ వ్యాధి, అంటే క్రమక్రమంగా పెరుగుతూ పోయే వ్యాధి. డయాబెటీస్ ఉంది అని మనకు పరీక్షలో తెలిసే సమయానికే ప్యాంక్రియాస్లో కనీసం 40-50% బీటా కణాలు, ఇన్సులిన్ ఉత్పత్తి చేసే బీటా కణాలు నశించిపోయి ఉంటాయని అంటున్నారు. తర్వాత క్రమక్రమంగా ఈ బీటా కణాలు ఇన్సులిన్ ఉత్పత్తి చేయటం మానేస్తే మనకి డయాబెటీస్ పెరుగుతూ వస్తుంది. అలా డయాబెటీస్, ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ వచ్చే ముందు పరిస్థితి నుంచి, తర్వాత డయాబెటీస్ నుంచి, తర్వాత డయాబెటీస్ ఎక్కువటం నుంచి, చివరికి కాంప్లికేషన్స్, దుష్పరిణామాల గురించి కారణంగా ఉంటుందన్నమాట. సో ఈ మూడు రకాల పరిస్థితుల్లో కూడా మనము ఎలా చికిత్స చేసుకోవాలో తెలుసుకోవాలి. అంటే ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ వచ్చే ముందు పరిస్థితుల్లో ఒక ఆహార నియమాలు, వ్యాయామం చేస్తే చాలామంది వరకు ఒక 30% వరకు డయాబెటీస్ రాకుండా నిరోధించవచ్చు అనుకుంటారు. అయితే దీన్నే డయాబెటీస్ రివర్సల్ అంటున్నారు. అంటే డయాబెటీస్ని పూర్తిగా తగ్గించటం అని. అంటే డయాబెటిక్ రివర్సల్ అంటే పూర్తిగా తగ్గించడం అంటే HbA1c శాతము 6.5 కంటే ఏ మందులు వాడకుండా తగ్గిపోతే, కనీసం అది 3 నెలల పాటు షుగర్ ప్రమాణాలు నార్మల్గా ఉంటే అది డయాబెటిక్ రివర్సల్ అంటారు. దీన్ని మనం ఆహార నియమాలు, బరువు తగ్గటం, కనీసం పేషెంట్ ఉన్న బరువులో 30% తగ్గితే సాధించవచ్చు. ఇది ప్రీ డయాబెటీస్ స్టేజ్లో. అయితే ఇది ఎన్నాళ్ళు ఉంటుందని గ్యారంటీ ఏమీ లేదు. కాబట్టి ప్రతి 3 నెలలకు, కనీసం ప్రతి 6 నెలలకి షుగర్ ప్రమాణాలు, HbA1c చూసుకోవడం ఒకటే మార్గం. డయాబెటీస్ తీరా డయాబెటీస్ వచ్చినప్పుడు మనము ఎలా ట్రీట్మెంట్ మొదలుపెట్టాలి? ఈ డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ గురించి ముందు చెప్తున్నాను ఈ రోజున.
ఈ చికిత్సని కింది విధాలుగా విభజించవచ్చు. ఆహార నియమాలు, దీన్నే పథ్యం అంటాం తెలుగులో, లేకపోతే డైటింగ్ అంటాం ఇంగ్లీష్లో. 2, వ్యాయామం, శారీరక పరిశ్రమ. ఎందుకు చెప్తున్నామంటే డయాబెటీస్ యొక్క వ్యాధి యొక్క చికిత్స ఆ వ్యక్తి ఉన్న బరువు మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఆదర్శ బరువు ఎలా క్యాలిక్యులేట్ చేయాలో సిరీస్ 1లో చెప్పి ఉన్నాను. బరువు ఎక్కువ ఉంటే బరువు తగ్గాలి. ఈ బరువు తగ్గటం అనేది తక్కువ క్యాలరీసు తిని ఎక్కువ క్యాలరీసు ఖర్చు చేయటం వల్ల సాధ్యమవుతుంది. అంటే బరువు తగ్గితే మీరు మీ బరువులో కనీసం 20% తగ్గితే డయాబెటీస్ చాలా వరకు తగ్గిపోతుందని ఒక సిద్ధాంతం ఉంది. కాబట్టి ఆహార నియమాలు అనేది ముఖ్యమైనవి. ఆ తర్వాత వ్యాయామం, శారీరక పరిశ్రమ. తర్వాత 3-4 నెలలు ఇది ప్రయత్నం చేసి తగ్గకపోతే నోటితో మింగగలిగే మందులు, మాత్రలు. ఇవి కనీసం 10-12 రకాలు ఉన్నాయి. సల్ఫనిల్ యూరియాలు, బైగ్వెనైడ్స్, ఆల్ఫా గ్లూకోజ్ ఇన్హిబిటార్స్, కొత్తగా వచ్చినటువంటి మందులు బరువు తగ్గించేవి, కిడ్నీ మీద పనిచేసేవి, SGLT2 inhibitors, DPP-4 inhibitors, తర్వాత GLP-1 analogues. ఈ రకంగా మనకు కనీసం 10-12 రకాల నోటితో మింగగలిగే మందులు ఉన్నాయి. వీటిని ఎలా మొదలుపెట్టాలో తర్వాత చెప్తాను. ఈ తర్వాత ఇవి కూడా కుదరనప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్లు, GLP-1 analogues అని కొత్తగా వచ్చే ఇంజెక్షన్స్, రోజు వచ్చేవి, రోజు తీసుకునేవి, వారానికి ఒకటి తీసుకునేవి కూడా ప్రస్తుతం వస్తున్నాయి. కాబట్టి ఆహారం, వ్యాయామం, నోటితో తీసుకునే మందులు, ఆ తర్వాత ఇన్సులిన్ ఇంజెక్షన్లు, ఇవి క్రమంగా చికిత్సలో ముఖ్యమైన భాగంగా ఉంటాయి. ఆ తర్వాత ముఖ్యమైన చికిత్స ఏమిటంటే రాబోయే కాంప్లికేషన్స్, దుష్పరిణామాలు. మామూలుగా షుగరు 200-300 వ్యక్తి కూడా పైకి నార్మల్గానే కనిపించవచ్చు, కానీ లోపల అవయవాలన్నీ దెబ్బతింటూనే ఉంటాయి. ఈ డయాబెటీస్ వల్ల వచ్చే ఇతర కాంప్లికేషన్స్ లేక విపరీత పరిణామాలు నిరోధించడం కూడా డయాబెటీస్ యొక్క ముఖ్య లక్షణం. అసలు డయాబెటీస్ యొక్క ప్రాబ్లం అంతా దాని కాంప్లికేషన్స్లోనే ఉన్నది. ఏంటి కాంప్లికేషన్స్? చిన్న రక్తనాళాల వల్ల వచ్చే జబ్బులు, అంటే చిన్న రక్తనాళాలు గట్టిపడటం, ఎథెరోస్క్లెరోసిస్ వల్ల పాడవటం వల్ల వచ్చే జబ్బులు. పెద్ద రక్తనాళాల్లో ఎథెరోస్క్లెరోసిస్ అంటే ఫ్యాటు లేదా కొవ్వు పేరుకుపోయి వచ్చే జబ్బులు. ఈ కొవ్వు ఎందుకు పేరుకుపోతుంది? ఎథెరోస్క్లెరోసిస్ ఎందుకు వస్తుంది? డయాబెటీస్లో తప్పనిసరిగా కొలెస్ట్రాలు మరియు ఇతర కొవ్వులు, ట్రైగ్లిసరైడ్ లాంటి కొవ్వు పదార్థాలు డెఫినెట్గా వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ రక్తనాళాల్లో ప్లాక్స్ లాగా పేరుకుపోయి వాటిని సన్నబడేట్టు చేసి రక్త ప్రసారం తగ్గేట్టుగా చేస్తాయి. ఇందువల్ల మనకి మైక్రో యాంజియోపతి, చిన్న రక్తనాళాలకు వచ్చే జబ్బులు ఉన్నాయి. అవి ఏంటి? రెటినోపతి, ఇవి శుక్లాలు కాకుండా లోపల రెటీనాకు వచ్చే జబ్బులు, గుడ్డితనము, చూపు సరిగ్గా కనపడపోవటం, క్యాట్రాక్ట్ కూడా తొందరగా వస్తుంది. నరాల వ్యాధులు అంటే కాళ్ళ మంటలు, కాళ్ళలో స్పర్శ జ్ఞానం పోవటం, కాళ్ళల్లో నరాల్లో సరిగ్గా విద్యుత్ శక్తి ప్రసారం కాకపోవటం వల్ల స్పర్శ జ్ఞానం పోతుంది. దాని తర్వాత పుండ్లు ఏర్పడటం, అవి సెప్టిక్ అయ్యి గ్యాంగ్రీన్ దాకా పోయి కాలు తీసే వరకు రావటం, ఇది డయాబెటిక్ న్యూరోపతి అంటారు. మూడోది నెఫ్రోపతి, మూత్రపిండానికి సంబంధించిన వ్యాధులు. కిడ్నీలో రక్తనాళాలు దెబ్బతింటం వల్ల క్రమక్రమంగా మూత్రంలో ఆల్బుమిన్ పోయి క్రమక్రమంగా కిడ్నీ యొక్క పనిచేయటం పరిస్థితి క్షీణిస్తుంది. అంటే యూరిన్లో ఆల్బుమిన్ పెరిగిపోవటం, బ్లడ్ యూరియా, క్రియాటినిన్ అనే విష పదార్థాలు పెరిగిపోవటం జరిగి డయాలసిస్ లేదా కొత్త కిడ్నీ పెట్టుకోవాల్సిన పరిస్థితి దాకా రావచ్చు. ఇదొక దుష్పరిమాణం. ఇది కాక గుండె సంబంధమైన వ్యాధులు, ఇవి పెద్ద రక్తనాళాలు అంటే కొరోనరీ హార్ట్ డిసీజ్, అధిక రక్తపోటు రావచ్చు. గుండెలో రక్తనాళాలు బ్లాక్ అవటం వల్ల గుండె నొప్పి కానీ గుండె పోటు రావచ్చు. గుండె బలహీనత, కార్డియోపతి, డయాబెటిక్ కార్డియోమయోపతి అంటారు, లేదా డయాబెటిక్ హార్ట్ ఫెయిల్యూర్, ఆయాసం రావటం, డయాబెటిక్ హార్ట్ డిసీజ్ అనమాట. కాళ్ళు నీరు పట్టడము, నడిస్తే ఆయాసం రావటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇలా కాకుండా బ్రెయిన్ స్ట్రోక్, మెదడులో రక్తనాళాలకు సంబంధించినటువంటి రక్త ప్రసారం ఆగిపోతే పక్షవాతము, ఇలాంటివి రావచ్చు. ఈ కాంప్లికేషన్స్ అన్నీ రాకుండా ఉండటానికి కోసమే మనము డయాబెటీస్ కంట్రోల్ పెట్టుకోవాలి. HbA1cని 6.5 లేక 7 ప్రాంతాలకి తగ్గించుకోవాలి. ఎందుకంటే అనేక వేల మంది పేషెంట్స్ మీద చేసిన పరీక్షల్లో HbA1c కనుక ప్రతి 1% తగ్గితే వాళ్ళల్లో జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కనీసం 10%, 10%, 20% నుంచి 30% వరకు గుండెపోట్లు, రక్తపు పోటు, బ్రెయిన్ వచ్చే స్ట్రోక్స్, కిడ్నీ జబ్బులు తగ్గించదని నిరూపించారు. అలోపతి వైద్యము గణాంకాల మీద ఆధారపడుతుంది, స్టాటిస్టికల్ ఎవిడెన్స్ బేస్డ్, రుజువుల మీద ఆధారపడుతుంది. కాబట్టి షుగర్ ప్రమాణాలు ఏ లక్షణాలు ముందులో లేకపోయినప్పటికీ కూడా షుగరు తగ్గించుకొని మనం చెప్పిన నార్మల్ వాల్యూస్ HbA1cని 6.5 తగ్గించుకుంటే భవిష్యత్తులో వచ్చే ఈ దుష్పరిణామాన్ని మనం నివారించుకొని మామూలు వాళ్ళనే బతకవచ్చు. కాబట్టి ఇది కాకుండా మొట్టమొదట్లోనే బాగా ఎక్కువ షుగర్ ఉందనుకోండి, 200 నుంచి 300, 400, 500 మిల్లీగ్రామ్తో కూడా మొట్టమొదటిసారి ఏ లక్షణాలు లేకుండా వచ్చేవాళ్ళు ఉంటారు. వీళ్ళకి షుగర్ ఎక్కువ ఉండటం వల్ల ఇన్ఫెక్షన్స్, వ్యాధులు, అంటువ్యాధులు లాంటివి, ఎందుకంటే బ్యాక్టీరియా షుగర్ తిని పెరుగుతాయి. సో క్షయవ్యాధి, తర్వాత ఇంకా ఇతర జబ్బులు, పుండ్లు ఇలాంటివి, కాలు మీద తగిలే దెబ్బలు ఇలాంటివి తగ్గవు. వీటన్నిటికీ చికిత్స చేయటం కూడా ఒక భాగం. ఇది కాకుండా డయాబెటీస్ ఎక్కువ ఉంటే డయాబెటీసు కీటోఎసిడోసిస్ అంటే డయాబెటీస్లో షుగర్ సరిగ్గా పనిచేయకపోవటం వల్ల, కండరాలకి శక్తిని ఇవ్వటానికి మెటబాలిజం సరిగ్గా అవ్వకపోవటం వల్ల కీటోసిస్ లేదా కీటోఎసిడోసిస్ అనేటువంటి ఒక కండిషన్ వచ్చి పేషెంట్కు స్పృహ తప్పటము, ఫిట్స్ రావటము, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు, తర్వాత మరణం సంభవించవచ్చు. సో డయాబెటిక్ కీటోఎసిడోసిస్ కోమా రాకుండా నిరోధించడం కూడా షుగర్ కంట్రోల్ చేయడానికి ముఖ్య లక్షణం. సో మొదట్లోనే షుగర్ కనుక 250 లేక 300 అలా ఉంటే ముందు కనీసం కొన్ని రోజులు ఇన్సులిన్ ఇచ్చి ఆ షుగర్ని తగ్గించడం అవసరమవుతుంది. ఇది డయాబెటీస్ ప్రారంభంలో మనం ఈ ప్లానింగ్ అంటే నేను చెప్పిన ఒక్కసారి మళ్ళీ చెప్తాను. ఫస్ట్ ప్రీ డయాబెటీసు డయాబెటీస్ తక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఆహార నియమాలు, వ్యాయామం, నోటితో మింగగలిగే మందులు, ఇన్సులిన్ ఇంజెక్షన్లు. ఆ తర్వాత GLP-1 బరువు ఎక్కువ ఉంటే GLP-1 analogues injections, SGLT2 inhibitors, DPP-4 inhibitors అనేటువంటి మందులు ఇస్తాం. వీటన్నిటి వల్ల HbA1c తగ్గేట్టుగా చూస్తాం. షుగర్ కంట్రోల్ చేయడంతో పాటు ఇతర రిస్క్ ఫ్యాక్టర్స్, కిడ్నీ ఎట్లా ఉన్నది, హార్ట్ ఎలా ఉన్నది, ECG, 2D echo, cholesterol ప్రమాణాలు ఎలా ఉన్నాయి, కొలెస్ట్రాల్ వాటి గురించి మళ్ళీ చెప్తాను. అవి వాటిని కూడా తగ్గించే మందులు వాడాలి. బ్లడ్ ప్రెషర్, రక్తపోటు సాధారణంగా డయాబెటీస్తో కలిసే ఉంటుంది కాబట్టి రక్తపోటు తగ్గించే మందులు కూడా వాడాలి. సో ఈసారి వచ్చే సిరీస్లో ఆహార నియమాలు గురించి చెప్తాను. ఈ రోజుకి చికిత్స ప్లానింగ్ గురించి, చికిత్స అవసరం గురించి చెప్తున్నాను. నమస్తే.